ఇంత హై వాల్యూమ్ నీకు అవసరమా? నువ్వు కాస్త వాల్యూమ్ తగ్గించుకోలేవా?
ఈ మాత్రం సౌండ్ లేకపోతే లోపల వరకు ఎలా వినిపిస్తుంది? బాత్రూంలో ఎలా స్నానం చేస్తాను?
నువ్వు మారవు. అమ్మా, చాలా ఆకలిగా ఉంది, ఏదో ఒకటి పెట్టండి.
ఆ! పెడతాను. ఇదిగో.
ఏమైందమ్మా? మీరు ఏదైనా చెప్పాలా?
హ్మ్. ఇదిగో, ఇదొకసారి చూడు.
ఇదేంటి?
ఒకసారి చూడు.
మా, తనెవరు?
చెప్తాను గాని, ముందు ఈ అమ్మాయి ఎలా ఉందో నువ్వు చెప్పాలి.
ఎలా ఉందంటే బాగానే ఉంది.
నాకేమనిపిస్తుందంటే నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి.
లేదమ్మా, నేను పెళ్లి చేసుకోలేను.
ఎందుకు? ఎవరైనా లవ్ చేస్తున్నావా? ఎవరా అమ్మాయి?
అలాంటిదేం లేదు.
హలో, నా నుంచే దాస్తున్నావా? నీ గురించి బాగా తెలుసు, దాచాలని ట్రై చేయకు. ఇప్పుడు మర్యాదగా అమ్మాయి ఎవరో నాకు చెప్పు.
మా, ఇప్పుడు మీరు నా పెళ్లి గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఈ విషయాన్ని నేనే మీకు ముందే చెప్పాలనుకున్నాను. యాక్చువల్గా ఒక అమ్మాయి ఉంది. నేను తనని చాలా ప్రేమిస్తున్నానమ్మా. తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇన్ఫాక్ట్ 2 రోజుల ముందు పెళ్లి కూడా చేసుకున్నా.
ఆ! ఏంటి?
నిజంగానా? నువ్వు అసలు మామూలుడు కాదురా రే. అంటే పెళ్లి కూడా అయిపోయిందా?
అమ్మా, ఇది వినగానే మీకు నా మీద చాలా కోపం వస్తుందని నాకు తెలుసు. మీరు ఈ విషయాల్లో కోప్పడ్డం న్యాయమే. కానీ అమ్మా, సిచ్యువేషన్ అలాంటిది. నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. తన ఇంట్లో వాళ్ళు తనకి సంబంధం చూస్తున్నారు. ఇంట్లో వాళ్ళు తనకి బలవంతంగా పెళ్లి చేయాలనుకుంటున్నారు. ఇంక నేనేం చేస్తాను? అమ్మా, మీరు తనని ఒక్కసారి కలుస్తారమ్మా? ప్లీజ్ అమ్మా.
I'm excited.
హ్మ్.
కానీ తనెవరో చెప్పాలి. తన పేరేంటి?
వరుణ్, తన పేరు రితి.
వరుణ్, ఏమైంది?
లేదు, ఏం లేదు. మీరిద్దరూ ఎక్కడ మీట్ అయ్యారు?
మేమిద్దరం ఒక ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్లో మీట్ అయ్యాం. తను అతనికి కజిన్ సిస్టర్.
ఓ.
అమ్మా, రితి చాలా మంచి అమ్మాయి అమ్మా. మీరు ఒకసారి తనని చూడండి ప్లీజ్. మా, మీరు ఓకే అంటే తనని నేను ఇంటికి తీసుకురానా? చెప్పరా?
సరే, ఇలా చూడు, తనని ఇంటికి తీసుకొచ్చే.
ఆ?
నువ్వు అమ్మ గురించి భయపడకు, అమ్మతో నేను మాట్లాడతాను. నువ్వు వద్దని ఇంటికి తీసుకొచ్చాయి, సరేనా? తినండి.
నమస్తే, నేను ఉజ్వల్ చోప్రా. నేరం ఎపిసోడ్కి మీకు స్వాగతం. ఒక చిన్న సంతోషమైన కుటుంబం, ఫ్రెండ్స్లా పెరిగిన ఇద్దరు బ్రదర్స్, ఇంకా వాళ్ళ అమ్మగారు పిల్లలకి పెళ్లి చేసి తమ బాధ్యతని నెరవేర్చుకుందాం అనుకుంటున్నారు. కానీ మామూలుగా కనిపించే ఈ కథలో ఎలాంటి మలుపు రాబోతుందంటే దాని గురించి ఆ బ్రదర్స్ ఇద్దరికీ తెలీదు, పాపం వాళ్ళ అమ్మకు కూడా తెలీదు. ఆ కుటుంబాన్ని తలకిందలుగా చేసే ఆ మలుపు ఏంటది తెలుసుకోవడానికి ఇవాల్టి ఎపిసోడ్ చూడండి.
అమ్మా, తనే రితి.
నమస్తే ఆంటీ.
నమస్తే. పర్లేదమ్మా, లోపలికి రండి. కూర్చోమ్మా.
దా కూర్చో.
నేను వెళ్ళి నీళ్ళు తీసుకొస్తాను.
అమ్మా, మీరు కూర్చోండి, నేను తీసుకొస్తాను. మా,
పర్వాలేదు, ముందు తనకివ్వు.
ఇదిగో.
Thanks.
అమ్మా, మీరు కూడా తీసుకోండి.
నేనిప్పుడే తాగానురా.
ఇదిగో నా తమ్ముడు వచ్చాడు. రితి, తను నా తమ్ముడు, పేరు వరుణ్.
మీ ఇద్దరికీ ఆల్రెడీ పరిచయం ఉందా? అరే హలో, మీ ఇద్దరికీ ఏమైంది? వరుణ్.
అది మేమిద్దరం college mates, graduation.
Oh, it's wonderful, that's great. Riti ముందే నాకు చెప్పలేదే.
అది ఈ వరుణ్ వేరెవరో అయ్యుంటారనుకున్నాను.
ఓ, కూర్చోరా. ఇక అమ్మ, అది యాక్చువల్లీ రితి మనందరితో కలిసి ఇక్కడే ఉండాలనుకుంటుంది. మీరు ఓకే అంటే తనని నేను.
నువ్వన్నీ ఆల్రెడీ డిసైడ్ చేసావుగా, తీసుకురా. నాకేం ప్రాబ్లం ఉంటుంది?
అమ్మా,
చూడండి, మీరిద్దరూ బాధపడద్దు. I'm damn sure అమ్మ రితిని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది.
Thank you Varun. ఆ రితి, మీకు ఒకటి తెలుసా, మా అమ్మకి నా మీదంటే వాడి మీదే ప్రేమ ఎక్కువ. ఇంకా వీడికి నాకంటే అమ్మ గురించి బాగా వీడికే తెలుసు, అన్ని విషయాలు తెలుసు. అలాగైతే అమ్మని ఇంప్రెస్ చేయడానికి వీడు ఖచ్చితంగా నీకు హెల్ప్ చేయగలడు. హెల్ప్ చేస్తా కదా?
వరుణ్, మన మధ్య ఏదైనా ఉంటే అదంతా మన పాస్ట్. ఇంకా ఇప్పుడు ప్రెసెంట్‌లో నేను మీ అన్నయ్య భార్యని. అంటే నీకు వదిన. ఇది మనిద్దరికీ ఇబ్బందికరమైన విషయమే అని నాకు తెలుసు. I think మనం ఈ కొత్త రిలేషన్‌కి తగ్గట్టు బిహేవ్ అవ్వాలి.
Yeah, I know Riti, it's okay. ఎలాగో మనకి బ్రేకప్ అయిపోయి 4 years అవుతుంది. నేను మూవ్ ఆన్ అయిపోయాను. So don't worry. I think ఇది సీక్రెట్గానే ఉండాలి, రైట్? ఒకవేళ మన ఇద్దరి రిలేషన్ గురించి సాగర్కి తెలిసిపోతే చాలా బాధపడతాడు.
అవును. అయితే ఇక నుండి మనిద్దరం ఫ్రెండ్సేనా?
Yeah, let's be friends.
ఏంటి వరుణ్, నువ్వు ఫస్ట్ రోజే నా వైఫ్కి ఫ్రెండ్ అయిపోయావా?
ఏ, నీ వైఫ్ అయితే ఫ్రెండ్షిప్ చేయకూడదా ఏంటి? అంతేకాదు, మేమిద్దరం ఆల్రెడీ ఫ్రెండ్స్.
అరే అదంతా ఏం లేదు. సరే వరుణ్, మేం బయలుదేరాలి. So shall we move?
హ్మ్. Bye Varun.
Bye.
Varun ఇంకా రీతి వాళ్ళ గతాన్ని మనం మార్చలేం. కానీ ఒకటి, దాన్ని మనం దాచిపెట్టచ్చు. వరుణ్, రితిక్ కూడా ఇదే చేశారు. ఇది ఒక మంచి నిర్ణయమే. సాగర్ ఇంకా రితిక్ వాళ్ళ పెళ్లి జీవితానికి. ఏ సంబంధమైతే గతంలో బ్రేక్ అయిందో అది ఇప్పుడు మళ్ళీ కలిసిపోయింది. కానీ ఈసారి మారిన పేరుతో. తన కొత్త ఇంట్లో అత్తగారి దగ్గర మంచి పేరు తీసుకురావాలి. ఇంకా వరుణ్ ఇందులో తనకి హెల్ప్ చేస్తున్నాడు.
అమ్మ రోజు పొద్దున్నే లేచి పూజ చేస్తుంది. ఇక ఇంటి ముందున్న తులసి చెట్టుకి నీళ్ళు కూడా పోస్తుంది. అండ్ తనకి క్లీన్ చేయడం అంటే చాలా ఇష్టం. వంట రూమ్లో కూడా ఎవరిని వెళ్ళనివ్వదు. ఎప్పుడు తనే వంట చేసి అందరికీ పెట్టాలనుకుంటుంది. I think ఇప్పటికీ ఇవి చాలనుకుంటా. ఒకవేళ నువ్వు ఇవన్నీ చేస్తే నాకు తెలిసి మా అమ్మ దగ్గర నీకు మంచి ఇంప్రెషనే వస్తుంది.
ఇంకా అమ్మ ఫేవరెట్ డిష్ ఏంటి?
I think నాకు తెలిసినంత వరకు బెండకాయ fry.
Okay. Thank you.
It's okay.